Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మేమైతే కొంచెం స్నాక్స్గా పిల్లలకి ఉండడం ఉంటుందని చెప్పేసి జంతికలు అలాగే రిబ్బన్లు అయితే చేసామన్నమాట. సో ఆ జంతికలు రిబ్బన్లు ఈజీగా ఎలాగ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. సో అంటే మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అనమాట. సో మేము ఫస్ట్ అయితే రిబ్బన్లు చేస్తున్నాము. సో ఆ రిబ్బన్ల కోసం ఓన్లీ బియ్య పిండిని కడిగేసి నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకుంటే ఏంటంటే మనకు గట్టిగా వస్తాయి అన్నమాట. సో మనకి నీడలో ఆరబెట్టుకుంటే మంచిగా మెత్తగా వస్తాయి. ఆరబెట్టుకున్న తర్వాత అదంతా పిండి పట్టించి తర్వాత అంతా మిక్సీకి వేయించుకున్న తర్వాత జల్లించుకోవాలి. ఒకసారి పిండి ఆడించుకున్న తర్వాత తర్వాత ఒక కేజీ బియ్యానికి వచ్చేసి మీడియం సైజు అయితే ఒక టూ తీసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజు అయితే ఉల్లిపాయలు. అలా కాకుండా కొంచెం మీడియం సైజు అయితే ఒక ఫోర్ వరకు తీసుకోవచ్చు అనమాట. ఉల్లిపాయలు తీసుకొని గ్రైండ్ చేయాలి. అలాగే గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ పిండి అయితే జల్లించి పెట్టేసుకున్నాము. సో దాంట్లోకి వచ్చేసి మనం ఉప్పు కారము అవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాము. ఉత్తి ఉల్లిపాయలేనండి. అండ్ జీలకర్ర కూడా వేసుకున్నాం అనమాట మిక్సీ పట్టేటప్పుడు. మీరు కావాలి అంటే ఇలా కప్ కలుపుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే వాము కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో జీలకర్ర ఏంటంటే మనకి తొందరగా డైజెషన్ అయిపోతుంది అని. అండ్ వాము కూడా వేసుకుంటే ఏంటంటే మనకి పిల్లలు అవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తిన్నా ఏంటంటే కడుపు నొప్పి అలా రాకుండా ఉంటుందని చెప్పేసి అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే జీలకర్ర కొంచెం బిగ్ సైజులో ఉంటుంది కదా, మనము పిండి ఒత్తేటప్పుడు దాంట్లోంచి వస్తుందో లేదో అని చెప్పేసి మేము మిక్సీనే పట్టుకున్నాము. మిక్సీ పట్టుకున్నా కూడా ఫ్లేవర్ అయితే చాలా బాగుందనమాట. సో మనం యాక్చువల్గా మామూలుగా వేసేస్తే అంత ఫ్లేవర్ రాదు, బట్ మేము మిక్సీ పట్టి వేసాం కాబట్టి ఫ్లేవర్ అయితే బాగా వచ్చింది. సో తర్వాతకి నార్మల్ వాటర్, ఇక్కడ నార్మల్ వాటర్ వేసేసి అంటే చల్లని నీళ్ళతోనే మామూలుగా ఇలా కలిపేస్తున్నాం అనమాట. సో ఏంటంటే కొంచెం మనం గట్టిగా కలుపుకుంటే మళ్ళీ కావాల్సిన టైంలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి కలుపుకోవచ్చు. సో ఫస్ట్ అయితే కొంచెం చపాతీ పిండిని ఎలాగా వేసుకుంటున్నామో అలాగా చేసుకుంటున్నాం అనమాట. సో మేము ఏదైనా సరే మేము ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉంటాం అనమాట. అందరం కలిపే చేసుకుంటాము. ఏంటంటే ఒక పనికి మేము అంత అవసరమైనా అవ్వకపోయినా అందరం కూర్చొని అన్నీ షేర్ చేసుకొని చేసుకుంటాము. సో ఏంటంటే మనం మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. సో ఇక్కడైతే మేము దాంట్లోకి వేసుకున్నాము. పిండి అయితే అరిసెలు వేసే దాంట్లో వేసేసుకొని దీన్ని డైరెక్ట్గా ఇలాగా పెట్టేసామన్నమాట. సో ఫస్ట్ అంటే మొత్తం ఒకేసారి దాంట్లో వే ఒత్తేసామన్నమాట ఆయిల్లోనే. ఏంటంటే రుబ్బెళ్ళు మనం ఒకేసారి ఒత్తేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి చేసినప్పుడు ఎక్కువగా వస్తున్నాయి అని అనిపిస్తుంది, క్వాంటిటీ ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ మామూలుగా మనకు జంతికలు చేస్తే ఎంత క్వాంటిటీ వస్తుందో అంతే క్వాంటిటీ వస్తుంది. కాకపోతే ఇవి మనం కొంచెం దూరం దూరంగా అలా వేయడం వల్ల అలా వస్తుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా, మేమైతే ఇలాగా నవ్వుకుంటూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అలాగా చేసుకుంటున్నాము. సో ఇక్కడ మనము లోపల వేసేటప్పుడు ఇంకొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాం అనమాట. యాడ్ చేసుకొని సింపుల్గా దాంట్లోకి వచ్చేస్తే సరిపోతుంది. సో ఇక్కడైతే ఇంకా ఫస్ట్ తీసిన తర్వాత ఏదైనా కొంచెం దేవుడికి పెడతాం కాబట్టి వెండి గిన్నె చిన్నగానే ఉందనమాట. సో ఆ వెండి గిన్నెలో పట్టేంత కొంచెం తీసి దేవుడికి పెట్టామన్నమాట. సో తర్వాతకి రిమైనింగ్ పిండిని అయితే నేను తీసుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే కారం మాకు కొంచెం తక్కువ అనిపించింది, దేవుడికి పెట్టిన తర్వాత టేస్ట్ చేస్తే కారం కొంచెం తక్కువగా అనిపించింది. అందుకే మళ్ళీ కారం కొంచెం యాడ్ చేసి ఇంకా కారం మొత్తం కలిసేలాగా నేను ఇక్కడైతే మొత్తం పిండి ఒకసారి అయితే కలిపేస్తున్నాను. మళ్ళీ ఏంటంటే ఒక దగ్గర కారంగా ఒక దగ్గర కారం లేకుండా అలా ఉండకూడదని అన్ని ఈక్వల్గా ఉండేలాగా కలుపుతున్నాను అనమాట. సో ఇలాగా ఏ పనైనా కొంచెం కలిసి చేసుకుంటామండి. ఏంటంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతకి అండ్ మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాతకి ఏదో ఒక స్నాక్స్ తింటే బాగుంటుంది అని ఫీల్ అవుతారు కదా. సో అందుకని చెప్పేసి అండ్ వాళ్ళకి క్యారీ కూడా ఇంకా స్నాక్స్కి పంపించాలి కాబట్టి ఆ స్నాక్స్ పంపించడానికి కూడా ఇలాగా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాం అనమాట. చాలా బాగా వచ్చాయి ఇవైతే. సో ఇదైతే నేను చేయడం సెకండ్ టైమో థర్డ్ టైమో అనమాట. కాకపోతే బాగా టేస్ట్గా వచ్చాయి. ఫస్ట్ టైం చేసినప్పుడు పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా తిన్నారని చెప్పేసి మళ్ళీ సెక్షన్ అయితే పెట్టుకున్నాము. చేసే సెక్షన్ అయితే ఇక్కడ యాక్చువల్గా ఇంకా మిస్ అయ్యారనమాట. ఏంటంటే స్టార్టింగ్ మేము చేసేటప్పుడు వాళ్ళు లేరు. సో ఏదైనా ఇలాగా పండగలప్పుడులాగా పండగలు అయితే మనం ఊరెళ్ళి ఎలా చేసుకుంటామో మేము ఇక్కడ ఇలాగే ఏదున్నా మేము నలుగురం కలిసి చేసుకుంటాము. మేము నలుగురం ఐదుగురం ఉంటాము. సో ఇక్కడైతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మా వదిన దాంట్లోకి అయితే ఇంక ప్రెస్ చేస్తున్నారనమాట. ఇంకో వాటర్ కొంచెం అంటే మరి మనకి గట్టిగా ఉంటే దాంట్లోంచి దిగదు, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం మెత్తగా చేసుకొని వేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ ఆల్మోస్ట్ సగం వరకు అయితే అయిపోయాయి, ఇంకొంచెం పిండి ఉందనమాట. ఆ కొంచెం పిండి కూడా అయిపోతే నెక్స్ట్ జంతికలు చేద్దామని అనుకుంటున్నాము. అంటే నేను కొన్ని అలాగే ఇంకొక ఫ్రెండ్ చేస్తున్నారనమాట. అలాగా ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. అలాగా ఏదున్నా ఒక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలాగా ఒక రోజుకు ఒకళ్ళు ఒక రోజు ఒకళ్ళు అలాగా పెట్టుకుంటాం అనమాట. సో ఏంటంటే మనం మాట్లాడుకుంటూ అలా చేసుకుంటుంటే మనకు టైము తెలి తెలిసి టైము తొందరగా తెలిసి అంటే ఎక్కువసేపు చేసామన్న ఫీలింగ్ ఉండదు. అండ్ ఏంటంటే తొందరగా కూడా అయిపోతాయి, నలుగురు నాలుగు చేతులు వేస్తాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఇలా మాట్లాడుకుంటూ చేసుకుంటున్నాము. అండ్ ఒకళ్ళు చేసుకున్నా కూడా ఏదైనా సరే కొంచెం బోర్గా అనిపిస్తుంది కదా. సో ఆల్మోస్ట్ మేము ఈ సెక్షన్ స్టార్ట్ చేసేసరికి మార్నింగ్ ఫోర్కి సారీ మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ చేసామన్నమాట. లెవెన్కి స్టార్ట్ చేస్తే మేము అన్నీ చేసుకునేసరికి ఈవినింగ్ ఫోర్ అయింది కరెక్ట్గా టైం అయితే. ఏంటంటే చెప్పేంత ఈజీ కాదు ఏదైనా చేయడము, కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా నేను కొంచెం చల్లారిపోయినాయి అని చెప్పేసి చల్లారినాయి అన్నీ ఒక సపరేట్ గిన్నెలో అయితే తీసేస్తున్నాను. ఏంటంటే మళ్ళీ ఎక్కువ గాలి బారినాయి ఏంటంటే అవి మెత్తగా అయిపోతాయి, మళ్ళీ టేస్ట్ తినబుద్ధి అవ్వదు అనమాట. సో అందుకే అలాగని మరీ వేడిగా ఉన్నప్పుడు పెట్టేసుకోవద్దు. తర్వాతకి ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే ఏడుస్తున్నాడు. సో మా ఇంకో వదినైతే అక్కడ బాబుని ఎత్తుకొని అటు ఇటు తిప్పుతున్నారనమాట. సో అందుకే ఇంక నేనే కూర్చున్నాను అనమాట చేయడానికైతే. నేనే ఇంకా ఒత్తేసుకుంటూ నేనే తీసేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ వెంటనే మా వదిన అయితే వచ్చేసింది అనమాట. సో నేను జస్ట్ ఒక వన్ ఆర్ టూ అయితే ప్రెస్ చేశాను. ఏంటంటే మనకు కూడా అన్నీ ఇంక ఎక్స్పీరియన్స్ రావాలి కదా అని చెప్పేసి. సో తర్వాత ఇంక మళ్ళీ నేను చూసుకుంటున్నాను, ఇంక వీళ్ళిద్దరు చేస్తున్నారనమాట.
సో తర్వాత ఇక్కడ మళ్ళీ జంతికలకి అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు రిబ్బన్స్ అయితే అయిపోయాయి అనమాట. సో అందుకని జంతికలకి మళ్ళీ పిండి అయితే ఇక్కడ జల్లిస్తున్నారు. సో మనం ముందుగా దీనికి కూడా మేము ఓన్లీ ఏంటంటే బియ్య పిండే యూజ్ చేసాము. అంటే కొంతమంది శనగపప్పు కూడా యూజ్ చేస్తారు కదా, పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటారు. సో కానీ మేము ఇక్కడ ఏమి చేయకుండా ఓన్లీ రైస్తే చేస్తున్నాము. అది కూడా మేము మామూలుగా మనం రేషన్ కోటాలో ఇస్తారు కదండి, ఆ రైస్ అయితే యూజ్ చేస్తున్నాము. ఏంటంటే అవి అయితే మనకు అవి వాటిలో వచ్చేంత క్రిస్పీనెస్ టేస్ట్ మనం మామూలుగా ఇళ్ళలో రైస్లో చేసుకునే అయితే రావన్నమాట. అండ్ దాంట్లోకి మనం కొంచెం వేయించిన శనగపప్పు, కొంతమంది పప్పులు అంటారు, వాటిని అయితే కొంచెం కొద్దిగా మిక్సీ పట్టుకుంటున్నాం. దాంట్లోకి కొంచెం జీలకర్ర కూడా వేసామన్నమాట. జీలకర్ర ఉంటే జీలకర్ర వేసుకోవచ్చు, వామైతే వామైనా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. సో అవి కూడా వేసేసుకుంటే ఏంటంటే ఇంకొంచెం క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది. సో దానివల్ల ఏంటంటే తినడానికి ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. కొంచెం పప్పుల పొడి యాడ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. అండ్ దాంట్లో కావాల్సినంత ఉప్పు కారం అవన్నీ కూడా సెట్ చేసుకోవాలి, వేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ కారం కొంచెం తక్కువైంది, మళ్ళీ ఇంకో కారాన్ని యాడ్ అయితే యాడ్ చేస్తున్నాము. సో సేమ్ దీనికి కూడా అంతేనండి, ఓన్లీ రైసే. కాకపోతే ఏంటంటే కడిగిన తర్వాత మనం ఓన్లీ నీడలోనే ఆరేసుకోవాలి, ఎండలో ఆరేసుకుంటే మనకి అంత బాగా రావు. తర్వాతకి ఇవి కాచి చల్లార్చిన ఆయిల్ అనమాట. సో మన ఆయిల్ని కూడా ఇందులో కొద్దిగా వేసుకోవాలి, జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ అంత, అంటే మరి టేబుల్ స్పూన్ టీ స్పూన్ అంత కాదు, కొంచెం టేబుల్ స్పూన్తో అలాగ కొంచెం పెద్ద సైజులో, అంటే ఒక టీ గ్లాసు ఒక గ్లాస్ అనుకోండి, ఆ గ్లాస్ అంతా వాటర్ ఆయిల్ని హీట్ చేసి మళ్ళీ చల్లార్చి వేసుకుంటున్నాము. ఆ వేడివేడిగానే వేసుకుంటే ఏంటంటే మనం ఆయిల్లో వేసిన తర్వాతకి ఆ జంతికలనేవి విడిపోతాయి అనమాట. సో అలా వే విడపో విడిపోకుండా ఉండాలి అంటే మనము అది కూల్ అయిన తర్వాతే వేసుకోవాలి ఆయిల్ అనమాట. వేసిన తర్వాత ఇంక మామూలుగా యాజ్ యూజువల్గా మామూలు నీళ్ళతోనే వేసుకుంటున్నాము, చ చన్నీళ్ళతోనే కలిపాము. అలా కాకుండా ఉండాలంటే మామూలుగా వేడి చేసి తర్వాత వేడి చేసి చల్లార్చిన నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు అనమాట. అలా చేసుకున్నా కూడా ఎక్కువగా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇవి ఇందాక మిస్ అయిన నెంబర్ అన్నాను కదా, వచ్చేసింది అనమాట. సో అతను కొంచెం పని ఉంటే బయటికి వెళ్ళారు, తర్వాతకి వచ్చేసారు. ఇంకా జంతికలు అయితే ఇంక నలుగురం కలిసి చేసుకున్నాము. సో ఇక్కడైతే ఇలాగా ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ అవి ఇవి చెప్పుకుంటూ నవ్వుకుంటూ వేసుకుంటున్నాము. సో జంతికలు ఏంటంటే మేము ఇలాగా పేపర్ మీద వేసుకుంటామండి. మీరు ఎలాగా వేసుకుంటారు ఏంటనేది కింద కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఇలాగ మనం దాంట్లో ఫిల్ చేసేసుకొని ఒక పేపర్ మీద వేసేస్తున్నాము. సో ఆలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోతుందని చెప్పేసి ఒకవైపు ఆయిల్ కూడా పెట్టేసుకున్నాం అనమాట. సో ఇలా వేసుకుంటే పేపర్ మీద వేసుకుంటే ఏంటంటే మనము పేపర్ మీద నుంచి తీసి మళ్ళీ ఆయిల్లో వేసుకోవడానికి మనకు చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో కొంతమంది ప్లేట్లలో కూడా వేసుకుంటారు, కాకపోతే ప్లేట్లలో వేస్తే ఏంటంటే అతుక్కుపోతుంది. అదే పేపర్ మీద వేసుకుంటేనే మనకు అతుక్కుపోదు అండ్ మనము ఈజీగా తీసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో తర్వాత ఇంకా ఈ సెక్షన్ అయితే నేను తీసుకున్నాను అనమాట ప్రెస్ చేయడము.
ఇలాగా పేపర్ మీద ఒక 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 పేపర్ కానీ రెండు పేపర్లు కానీ తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే డబల్ పేపర్ తీసుకోవాలి, మరి సింగిల్ పేపర్ అలా తీసుకోకూడదు. ఏంటంటే మళ్ళీ ఒక ఇది కొంచెం మనకు వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి ఇంకొక వైపు డస్ట్ ఏమన్నా కింద పేపర్కి అంతా గలీజ్గా ఉంటుంది అని చెప్పేసి ఇలాగ వేసుకున్నాం అనమాట. డబల్ పేపర్ వేసుకున్నాము. సో ఇలాగ పేపర్ వేసే పేపర్లో వేసేసుకొని ఉంటే ఇంకా ఆల్మోస్ట్ మనకు అవి వేగిన తర్వాతకి వెంట వెంటనే వేసేసుకోవచ్చు, ఇంకా లేట్ అనేది ఉండదన్నమాట. సో ఇవేంటంటే ఒక్కళ్ళు ఉన్నా కూడా మనం ఈజీగా చేసుకునే ఐటమ్స్ ఇవి. రిబ్బన్లు కానీ లేకపోతే జంతికలు కానీ మనం ఒక్కళ్ళమే ఉన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మేము నలుగురం ఉంటాం కదా, నలుగురం నాలుగు పనులు చేస్తామన్నమాట. తలా ఒక పని చేస్తే తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇక్కడ ఇంకొక ఫ్రెండ్ కూడా వచ్చి జాయిన్ అయిందనమాట. సో మొత్తం ఫైవ్ మెంబర్స్ ఈరోజు అయితే కలిసి చేసాము. ఇక్కడ ఇంకా ఏదో జోకులు వేసుకుంటూ అలా ఇలాగా పని అయితే టైం అయితే అయిపోయింది. సో ఒకళ్ళకి బోర్ కొట్టిన తర్వాత ఇంకొకళ్ళు, లేకపోతే ఇంకా ఒకటే చేస్తుంటే ఇంకా కొంచెం హ్యాండ్స్ నొప్పి వస్తాయి కదా, ఫింగర్స్ అవి ప్రెస్ చేసి ఇలా ఇలాగ వేసి అని చెప్పేసి ఇంకా తర్వాతకి మళ్ళీ ఇందాక నేను ప్రెస్ చేశాను కదా, ఇప్పుడు మా ఇంకో వదినైతే ప్రెస్ చేస్తుంది అనమాట. సో తర్వాత ఇక్కడ అంతా ఇంకా ఒకళ్ళదొకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకున్నాము. ఇంకా ముందు నుంచి చేస్తున్న వాళ్ళనమాట కొంచెం రెస్ట్ తీసుకున్నారు. సో ఇక్కడ మా ఫ్రెండ్ వేస్తుంది అనమాట. తను ఇంకా ప్రాక్టీస్ చేస్తుంది, ఫస్ట్ టైం, తనకి ఎప్పుడు చేయలేదంట. బట్ తను కూడా బాగా చేసింది, బాగా వేసింది. ఏంటంటే మనం ఒకటి రెండు సార్లు వేసుకుంటే మనకు వచ్చేస్తుందండి, అంత కష్టమేం కాదు. బట్ ఏంటంటే మనకి చేయడానికి కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది అంతే. కాకపోతే కొంచెం ఓపికగా వేసుకుంటే మనకి తొందరగా అయిపోతాయి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కని చెప్పేసి లేకపోతే స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్స్ కని చెప్పేసి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంక బయట ఏదైనా కొనాలి అంటే ఇది ఒక జంతికి వచ్చేసి టెన్ రూపీస్ అలాగా పడుతుంది అనమాట. సో మనమే ఇంట్లో ఈజీగా చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి మేమే చేసుకున్నాం ఇలాగా. సో ఇవి ఆల్మోస్ట్ మనకు ఒక వన్ మంత్ వరకు, ఒక్కొక్క వన్ కేజీ తీసుకుంటే మనకు ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ వరకు అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగా మనకి ఎంత క్వాంటిటీలో కావాలో మనమే ఒకటి ఒక్కొక్కసారి అలా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే మనకి పిల్లలకి వాళ్ళు హ్యాపీగా ఇంట్లో ఫుడ్డే తింటున్నట్టు ఉంటుంది. సో బయట ఫుడ్ తింటే ఏంటంటే అవి ఎంత హైజెనిక్గా ఉంటాయో మనకి తెలియదు. సో ఎంతైనా బయటది బయటేనండి, మనము ఇంట్లో చేసేంత హైజెనిక్ అయితే వాళ్ళు చెయ్యరు కదా. సో అందుకే అంటే ప్రతిసారి చెయ్యము, అలాగని ఇలాంటివి అయితే ఎక్కువ బయట తీసుకోమన్నమాట, చాలా తక్కువ, చాలా రేర్. బట్ ఏంటంటే ఇలా చేసి పెట్టుకుంటే మనకు బాగుంటుంది కదా అని చెప్పేసి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అని చెప్పేసి. సో ఈ జంతికలైనా లేకపోతే ఇవైనా సరే ఇంకా లాస్ట్కి మిగిలితే చిన్న చిన్న చకోడీలాగైతే వేసేసాము, అక్కడ పేపర్ మీద కనిపిస్తుంది కదా. సో ఇలాగా సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో చేసేసుకోండి. ఇలాగ బియ్య పిండితో చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.